Indian Institute of Architect Visakha కేంద్రం గత 20 సంవత్సరాలుగా ఆర్కిటెక్చర్, ఇంటీరియర్ మెటీరియల్స్ ప్రదర్శన నిర్వహించడం అభినందనీయమని విశాఖ ఎంపీ భరత్ కొనియాడారు. విశాఖ సాగర్ తీరంలో ఏర్పాటు చేసిన ప్రదర్శనను భరత్ ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. AndhraPradesh నందు ఆర్కిటెక్చర్ మరియు ఇంటీరియర్ సంబంధిత అన్ని ఆధునిక రకాల మెటీరియల్స్ను పరిచయం చేస్తుందన్నారు. ఈ సందర్భంగా ఐఐఏ సెంటర్ చైర్మన్ రాజేష్ నాగులా మాట్లాడుతూ బీచ్ రోడ్డులో నోవాటెల్లో ఈ నెల 24 నుంచి 3 రోజుల పాటు నిర్వహిస్తున్నట్టు తెలిపారు. ఈ ప్రదర్శన కేవలం బిల్డింగ్ సామాగ్రిని ప్రదర్శించడం మాత్రమే కాక నిర్మాణ రంగంలో ఇటీవల కాలంలో వస్తున్న వినూత్న మార్పులు, సాంకేతిక పరిణామాల గురించి, నిర్మాణ రంగంకు సంబంధించిన వివిధ సమస్యలు, పరిష్కారాలు దొరుకుతాయన్నారు. ప్రదర్శనలో 60 పైగా స్టాల్స్ ఏర్పాటు చేశామని, 40 పైగా ఎగ్జిబిటర్స్ ఈ ప్రదర్శనలో పాల్గొని తమ విశిష్టమైన ఉత్పత్తులను ప్రదర్శించనున్నట్లు తెలిపారు. ఈ ప్రదర్శనలో దిగుమతి చేసుకున్న మార్బల్స్ నుండి విలాసవంతమైన మరియు సరసమైన మాడ్యులర్ ఫర్నిచర్, గృహోపకరణాలు, ఇంటి ఆటోమేషన్ పరిష్కారాలు, విద్యుత్ దీపాలు, ఎయిర్ కండిషనింగ్, ఆధునిక బాత్రూమ్ ఫిట్టింగ్స్ మరియు ఉపకరణాలు, ఎలివేషన్ యొక్క క్లాదింగ్ మెటీరియల్స్ మరియు ఇంకా ఎన్నెన్నో రకాల ఉత్పత్తులు అందుబాటులో ఉంటాయని తెలిపారు.
హలో అండి, నేను రాజేష్, ఆర్కిటెక్ట్ని, Indian Institute of Architects chairman అండి. ఐఐఏ విశాఖపట్నం సెంటర్ ఆధ్వర్యంలో ఈ 3 రోజుల ఎగ్జిబిషన్ ప్రజల కోసం ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో గృహానికి కావాల్సిన మెటీరియల్ అంతా కూడా డిస్ప్లే కోసం ఉంచడం జరిగిందండి. ప్లైవుడ్ మొదలుకొని వినీర్, లామినేట్స్ అండ్ ఎలక్ట్రికల్కి వస్తే electrical material, lighting, automation, air conditioners, Italian marble, tiles and sanitary fittings, next faucets, office furniture, గృహానికి కావాల్సిన A to Z material ఇక్కడ డిస్ప్లే చేయడం జరిగిందండి. దీంట్లో మీకు నేషనల్ వైడ్ కంపెనీస్ అన్నీ కూడా పార్టిసిపేట్ చేస్తున్నాయి. ప్రజలు ఈ అవకాశాన్ని వినియోగించుకుని అవగాహన కోసం ఈ ఎగ్జిబిషన్ వాడుకుంటారని ఆశిస్తున్నాను.
ఎన్ని రోజులు ఉంటుంది?
Thank you.
ఎన్ని రోజులు?
ఇది 24 మొదలుకుని 24, 25, 26, 26 సాయంత్రం 8 గంటల వరకు కూడా ఎక్స్పో జరుగుతుందండి. Thank you.